ఫ్రెండ్స్, దాదాపు నెల రోజుల తర్వాత మార్కెట్ అయితే ఈరోజు ఓపెన్ అయిందండి. సో మార్కెట్లో పొజిషన్ ఏ విధంగా ఉంది, కొనుగోలు ఏ విధంగా ఉండబోతున్నాయి, జెండా పాట ఎంత పెట్టబోతున్నారు అనే పూర్తి విషయాలు మనం ముందు ముందుగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు మొదటి రోజే మార్కెట్ అయినా కానీ మార్కెట్కు బస్తాలు అనేవి బాగానే వచ్చాయండి. దాదాపు రెండు బస్తాల దాకా అయితే వచ్చాయన్నమాట. సో ఈరోజు మొత్తం నాన్ ఏసీ ఇరవైల్స్ ఎక్కువ వచ్చాయి. ఏసీ ఇరవైల్స్ అయితే రాలేదండి. నాన్ ఏసీ ఇరవైల్స్ ప్రస్తుతం అయితే మార్కెట్కి వచ్చాయి. ఏసీ ఇరవైల్స్ అనేవి ఇంకా శాంపిల్స్ చేయలేదు. మేబీ కొన్ని రోజుల తర్వాత ఇంకా ఈ నాన్ ఏసీ అయిపోయిన తర్వాత తెస్తారేమో. ఏసీ ఇరవైల్స్ అయితే రాలేదు. సో చూసుకోవచ్చు, అన్ని షెడ్లలో మనకు ఆల్మోస్ట్ ఈ మిర్చి అనేది దింపారండి. సో ఈ మొత్తం రైతుల దగ్గర ఉన్నాయి. అంటే మొత్తం అంటే మొత్తం కాదు, సో కొంతమంది కను కొనుగోలు చేసినవి కూడా ఉండొచ్చు. సో దాదాపు మనకు వెయ్యి బస్తాల పైన అయితే ఈ మిర్చి శాంపిల్స్ అనేది రావడం జరిగింది. కాకపోతే మొత్తం మీద వచ్చేసి మనకు నాన్ ఏసీ అండి. ఏసీ ఇంకా శాంపిల్స్ అనేవి పెట్టలేదు మనకు. ఏసీ శాంపిల్స్ రానున్న రోజుల్లో పెట్టొచ్చు మేబీ. సో మనం లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను అనమాట. సో మనకేంటంటే ప్రధాన యార్డు ఏదైతే ఉందో మిర్చి యార్డు, అది వచ్చేసి మొత్తం రీకన్స్ట్రక్షన్, మొత్తం కూలగొట్టేసి మొత్తం కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ లోపు అయితే మనకు ఇప్పటి నుంచి ప్రతి ఈ సీజన్ కూడా పత్తి మార్కెట్లోనే మనకు మిర్చి ఇరవై అనేవి రాబోతున్నాయి. ఈ సీజన్ మొత్తం ఇక్కడే నడుస్తుందండి మ్యాక్సిమం.
సో చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ అన్ని షెడ్లలో మనకి మిర్చి అనేది ఉందండి. సో మిర్చితో పాటు పత్తి కూడా, పత్తి అదేవిధంగా అప్రాలు కూడా తీసుకొచ్చారు మార్కెట్కి. సో కాకపోతే పత్తి ఏంటంటే కొన్ని ఒకటి రెండు లాట్లే వచ్చాయన్నమాట. కానీ మనకు మిర్చి మాత్రం దాదాపు ఒక వెయ్యి బస్తాల నుంచి రెండు వేల బస్తాల మధ్యలో అయితే ఉన్నాయండి. ఇంకా మనకు ఎరవెల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. రేపటి నుంచి క్లారిటీగా అందరూ తీసుకొస్తారనమాట. ఇంకా ఎందుకంటే ఈరోజే మార్కెట్ ఓపెన్ అయింది కాబట్టి రేపటి నుంచి అయితే రెగ్యులర్గా రైతులు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇన్ని రోజులు మనకు మార్కెట్ సెలవులు ఉండే కాబట్టి కొంతమందికి తెలియదు అనమాట, ఈరోజు మళ్ళీ మార్కెట్ ఉంటుందో లేదో అనేసి. సో రేపటి ఈ రోజు నుంచి అయితే మనకు రెగ్యులర్గా మార్కెట్ అనేది మళ్ళీ నడుస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఎండాకాలం వచ్చేదాకా అయితే మార్కెట్ అనేది ప్రతిరోజు నడుస్తూనే ఉంది ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచి ఏ రోజు కూడా మార్కెట్ అంటే హాలిడేస్ ఉన్న రోజులు తప్ప ప్రతిరోజు మనకు లాంగ్ లీవ్స్ అనేవి, ఇప్పుడు ఎండాకాలం మనకు దాదాపు నెల రోజులు సెలవులు వచ్చారు కదా, అలాంటి సెలవులు అయితే ఉండవండి. మీరైతే చూసుకోవచ్చు, మనకు షెడ్ షెడ్కి మనకు బస్తాలు అనేవి దిగి ఉన్నాయన్నమాట. ఎందుకంటే మామూలుగా అయితే మనకు ఈ ఓపెన్ ఏరియాలలో మనకు బస్తాలు అనేవి దిగేవి. కాకపోతే ఏంటంటే ఈ రోజు మార్నింగ్ వర్షం పడడం వల్ల మనకు ఈ షెడ్లలోనే ఈ మొత్తం ఎరవెల్స్ అనేది దింపడం జరిగింది. సో మనకు జెండా పాట కూడా ఉంటుందండి. సో ఖచ్చితంగా జెండా పాట అనేది చేస్తారు. జెండా పాట కూడా మీకు వీడియో అనేది పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ప్రతి ఒక్క వీడియో మనం రోజు పోస్ట్ చేస్తాం కాబట్టి, ఇన్ఫర్మేటివ్ వీడియోసే కాబట్టి, మీకు రైతులకు సంబంధించిన వీడియోస్ కాబట్టి ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో మీరు చూసుకోవచ్చండి, ప్రతి షెడ్లో ఆల్మోస్ట్ అన్ని షెడ్లలో మనకి మిర్చి అనేది దింపారనమాట. ఈరోజు మొదటి రోజేనండి. మొదటి రోజు మనకి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఎవరూ చెప్పలేం. మనకు ఇంకొన్ని నిమిషాల్లో అయితే మనకి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఈరోజు. సో ఈ సీజన్ ఇప్పుడు లాస్ట్ సీజన్ అయిపోయిందండి. ఇది మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ సీజన్, ఈ ఇయర్ సీజను. లాస్ట్ సీజన్లో వచ్చేసి మనకు పదమూడు వేలు పద్నాలుగు వేలు అంటే ఆ రేంజ్లో నడిచినా కానీ మనకు కొనుగోలు వచ్చేసి పదివేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అట్లానే ఎక్కువ కొనుగోలు అయ్యాయి. సో ఈ ఈ సీజన్లో ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది అయితే మనకు రానున్న రోజుల్లో ఇంకా తెలుస్తుందండి. సో ఇంకా మనకి ఏసీ శాంపిల్స్ కూడా తీయలేదు. ఏసీ శాంపిల్స్ కూడా మనకు త్వరలో తీస్తారు కావచ్చు.
సో మన ఖరీదారులు అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు ఈరోజు. హాలిడేస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు బయటికి పోయి ఉంటారు. సో రేపటి నుంచి అయితే రెగ్యులర్గా మనకు ఏమంటాం అందరైతే ఈ కొనుగోలు ఖరీదు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రేపటి నుంచి అయితే అందరూ వస్తారు మార్కెట్కి. ఇది మొదటి రోజేనండి, మార్కెట్ ఓపెన్ అయిన మొదటి రోజు ఇది ఖమ్మం మార్కెట్. సారీ, మనకు ఏసీ శాంపిల్స్ కూడా వచ్చాయండి. ఏసీ శాంపిల్స్ కూడా మనకు దిగాయి అనమాట, ఇందాక చూసుకోలేదు. ఇవన్నీ ఏసీ ఇరవై మనకు.
మనకు జెండా పాట కూడా ఏసీ శాంపిల్స్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుందండి, ఏసీ క్వాలిటీ. గాలి కూడా మనకు మస్తు చల్లగా ఉంది. మనకి ఏసీ బస్తాలు ఏంటంటే లాట్ మొత్తానికి ఒకటే బస్తా శాంపిల్కి తీసుకొస్తారండి. సో మనకు నాన్ ఏసీ అయితే మొత్తం లాట్ లాట్ మొత్తం పెడతారు శాంపిల్కి. కానీ మనకి ఏసీ అట్లా కాదు, లాట్ మొత్తానికి వంద బస్తాల లాట్ అయినా సరే, రెండు వందల బస్తాల లాట్ అయినా సరే మనకు లాట్ మొత్తానికి ఒకటే బస్తా పెడతారనమాట శాంపిల్కి. సో ఇట్లా నిలబెడతారండి, కోయరు, అడ్డంగా కూడా కోయరు. మనకు నాన్ ఏసీ అయితే మనకు ఎలా కావాలో కోస్తారనమాట. కానీ మనకు ఏసీ శాంపిల్స్ అయితే మనకు చూపిస్తుంది కదా, ఇట్లా నిలబెట్టేసేసి మనకు పైన మూతి మాత్రమే కోస్తారండి. ఎందుకంటే మళ్ళీ ఆ బస్తా ఒకవేళ సేల్ కాలేదు కాకపోయింటే మళ్ళీ ఏసీకి వెళ్తుంది కాబట్టి మళ్ళీ అది మెత్తబడిపోతుంది కాబట్టి మొత్తం అట్లా కోయరనమాట. సో బెల్లం చుట్టూ ఈగలు అన్నట్టు మనకు నాన్ ఏసీ దగ్గర అయితే ఎవ్వరు లేరండి. మనకు ఏసీ శాంపిల్స్ దగ్గర అయితే మాత్రానికి ఖరీదు చేసే వాళ్ళు కావచ్చు, అందరైతే మనకి ఇక్కడే ఉన్నారండి. సో ఇప్పుడు దాకా చూపించింది నాన్ ఏసీ అంటే అవతల పక్క. ఇక్కడ మనకు మెయిన్ షెడ్ ఉంటుంది. మనకి ఇక్కడ పత్తి మార్కెట్ రెండో గేట్ దగ్గర మెయిన్ షెడ్ షెడ్ ఉంటుంది. అప్రాల్ షెడ్. అప్రాల్ షెడ్ అంటే అందరికి అర్థమవుతుంది. అప్రాల్ షెడ్లో అయితే మనకు ఏసీ శాంపిల్స్ అనేవి పెట్టారు. ఏసీ ఉన్నాయి, నాన్ ఏసీ కూడా ఉన్నాయండి. రెండు ఇక్కడ మనకు కలిపి పెట్టారన్నమాట.
సో దాదాపు నెల రోజుల తర్వాత ఈ రోజైతే మార్కెట్ కళకళలాడుతుంది. ఇప్పుడు హమాలీలు కావచ్చు, లేకపోతే ఈ స్వీపర్స్ కావచ్చు, అదేవిధంగా కమిషన్ మర్చెంట్స్ కావచ్చు, అట్లనే మనం చూసుకున్నట్లయితే ఈ ఖరీదు చేసే వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, ఒక నెల రోజుల వరకు మొత్తం అసలు ఒక చీమ కూడా లేదనమాట మార్కెట్ మొత్తం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు మార్కెట్ మొత్తం బిజీ బిజీగా ఉంటుంది ఉందన్నమాట. సో ఇట్లా వాళ్ళు ఏ ఏసీ నుంచి అయితే తీసుకొచ్చారో అక్కడ రైతు యొక్క డీటెయిల్స్, ఎన్ని బస్తాల లాటు, ఆ టోటల్ ఇన్ఫర్మేషన్ అంటే ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనకు మార్కెట్లో వచ్చిన తర్వాత ఒక్క బస్తా కాదు కదా, అర బస్తా కూడా మిస్ కాదండి. అది ఏసీ అయినా సరే నాన్ ఏసీ అయినా సరే మొత్తం దొరుకుతుంది అనమాట. ఒకవేళ పోయినా కానీ దొరుకుతుంది మొత్తం. సో ఖమ్మం మార్కెట్లో ఎట్లా ఉంటుందంటే మళ్ళీ ఒక అడ్డా మీద దించింది ఇంకో అడ్డా ఇంకో కమిషన్ మర్చెంట్ కూడా అమ్మడానికి ఉండదు. ఎవరి అడ్డాకు దించితే వాళ్ళే అక్కడ మనకు సేల్ చేయాలన్నమాట. మిర్చి కాయలు కూడా ఎట్లా ఉన్నాయి క్వాలిటీ. సో వీడియో కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు చూసినట్లు ఇది ఏసీ ఉంది, నాన్ ఏసీ మిర్చి ఉంది. సో ఇది మొత్తం నాన్ ఏసీ అండి. అది వచ్చేసి మనకు కోల్డ్ స్టోరేజ్లో ఉంటుంది స్టాక్. సో ప్రతిరోజు మనకు మిర్చి మార్కెట్, ఖమ్మం మిర్చి మార్కెట్లతో ఏడు గంటల ముప్పై నిమిషాలకు మనకు ఈ జెండా పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఈ జెండా పాట ఏంటంటే మనకు ఒక ఫిక్స్డ్ రేట్ అనేది రేట్ అనేది ఫిక్స్ చేసేస్తారు అనమాట. ఆ రే ఆ జెండా పాటకు మించి కానీ మన కొనుగోలు చేయొద్దు అనే ఒక ఏదంటాం ఒక రూల్ లాంటిది అనమాట.
సో ఆ జెండా పాట పెట్టిన తర్వాత ఆ జెండా పాట ఒకవేళ ఆ జెండా పాట అయినా కానీ దానికి మించి ఎక్కువ కొనుగోలు అనేవి కావు. పదమూడు వేల ఒక్క వంద అయింది అనుకోండి, ఆ పదమూడు వేల ఒక్క వంద మొత్తం మార్కెట్ మొత్తం మీద అదే హైయెస్ట్ ప్రైస్ నడుస్తుంది. మళ్ళీ దాని మించి పదమూడు వేల రెండు వందలు మూడు వందలు అట్లా పెట్టేందుకైతే ఛాన్స్ ఉండదు అనమాట. అట్లా దానికోసమే మనకి జెండా పాట అనేది పెడతారనమాట. పత్తి కూడా వచ్చింది అన్నాను కదా, సో పత్తి కూడా చూడండి మనకు మార్కెట్ మొత్తం మీద అయ్యే బస్తాలు ఉన్నాయండి పత్తి. అదేవిధంగా పెసలు కూడా కొన్ని వచ్చాయి మనకు మార్కెట్లో. వచ్చాయంటే మరీ ఏం కాదండి, ఒక మూడు రెండు మూడు క్వింటాలు వచ్చి ఉంటుంది. సో పత్తి కూడా అక్కడ మనకు ఒక పది నుంచి అంటే అక్కడ మొత్తం రెండు లాట్లు ఉన్నాయి మనకు. ఒక ఇరవై బస్తాలు అనుకోండి, ఇరవై బస్తాల వరకు వచ్చాయన్నమాట మనకు పత్తి. కాకపోతే మిర్చి మాత్రానికి మనకు నాన్ ఏసీ వెల్స్ వచ్చేసి ఒక వెయ్యి నుంచి రెండు వేల బ్యాగ్స్ మధ్యలో అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఏసీ శాంపిల్స్ అయితే మనకు వంద వరకు వచ్చినాయండి. సో ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే ఈ జెండా పాట అనేది మనకు ఈ మార్కెట్లో అయితే చేస్తారు. ఆ జెండా పాట అయిన తర్వాత మనకు కొనుగోళ్ళు అనేవి ఉంటాయండి. కొనుగోళ్ళు ఇప్పుడు ఏ విధంగా ఉంటాయి ఏంటనేది మనకు జెండా పాట అయిన తర్వాత తెలుస్తుంది. అంతకుముందు అయితే ఎటువంటి ఇది ఉండదు అనమాట. జస్ట్ లాట్లు చెక్ చేసుకొని వెళ్ళిపోతారు. సో మనకు ప్రధాన యార్డు మిర్చి యార్డు వచ్చేసి మొత్తం టోటల్గా అసలు ఏం లేదండి అక్కడ, మొత్తం మనకు కూల్చివేత అయితే జరిగింది. సో ఎందుకంటే మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి, కొన్ని ఫండ్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. మనకు కొత్తగా మళ్ళీ మోడర్న్ మార్కెట్స్ లెక్క ఏమంటాం ఆ విధంగా అయితే కట్టడానికి అయితే చూస్తున్నారు అనమాట. సో కొన్ని ఫండ్స్ రిలీజ్ అయ్యాయి కాబట్టి ఆ మార్కెట్ని కొంచెం డెవలప్ చేసి కొంచెం మంచిగా అయితే కడతారనమాట. సో వర్షాలు పడేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అదేవిధంగా స్పేస్ కూడా సరిపోవట్లేదు. అప్రాల్ యార్డు అదేవిధంగా మిర్చి యార్డు రెండు కలిపేసేసి మొత్తం ఒకటే విధంగా చేసేస్తారు అనుకుంటా మ్యాక్సిమం.
సో ఈ లైవ్ అనేది నేను ఏమంటాం జెండా పాట వరకే, జెండా పాట ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పుడు లైవ్ అనేది ఎండ్ చేసేస్తానండి. సో మనకు వీడియో వీడియో కూడా అప్లోడ్ అవుతుంది మన ఛానల్లో. ఈ వీడియో చూడాలంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. చూసుకోవచ్చు మీరు మొత్తం మనకు అన్ని అన్ని ఏవైతే షెడ్లు ఉంటాయో ఆ షెడ్లలో మనకి మిర్చి బస్తాలు అనేవి దిగి ఉన్నాయండి. నర్సి హాయ్ బ్రదర్, thanks అండి లైవ్కి వస్తున్నందుకైతే చాలా చాలా thanks. అదేవిధంగా ఛానల్ కనుక మీకు ఫ్యూచర్లో కానీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. ఎందుకంటే ప్రతిరోజు ఈ మార్కెట్ ఎన్ని రోజులు అయితే నడుస్తుందో మార్కెట్ సంబంధించిన వీడియోస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఫార్మింగ్కి రిలేటెడ్ వీడియోస్ కూడా మన ఛానల్ అప్లోడ్ అవుతూనే ఉంటాయండి. మార్కెట్ ఇలా ఇవాళ ఓపెన్ అయిందండి. సో జెండా పాట అనేది ఇంకా కాలేదు. అయిన తర్వాత మీకు రేట్ అనేది మనకు ఈ వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. ఇంకా మనకు జెండా పాట అవ్వలేదండి. జెండా పాట అయితేనే మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఎంత పెడుతున్నారు, ఏంటి కొనుగోలు ఏ విధంగా ఉన్నాయనేసి. సో లైవ్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. అదేవిధంగా ఛానల్లో నెక్స్ట్ మనకు ఈ వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. వీడియో కూడా మీకు మొత్తం తెలుస్తుంది అనమాట. సో దాదాపు నెల రోజుల తర్వాత ఈ రోజే మార్కెట్ ఓపెన్ అయిందండి. ఇప్పుడు ఇన్ని రోజులు మనకు ఈ వేసవి కాలం సెలవులు ఏవైతే ఉన్నాయో, సో స్కూళ్ళకి కాలేజీలకి ఏ విధంగా ఉంటాయో మనకు మార్కెట్కి కూడా ఆ విధంగా ఉంటాయండి మార్కెట్ సెలవులు అనేవి. సో ఈ ఒక్క సంవత్సరం అని కాదు, ప్రతి సంవత్సరం మనకు ఈ మార్కెట్ సెలవులు అనేవి ఉంటాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఇంకా చాలా తక్కువ సెలవులే ఇచ్చారనుకోవచ్చు మనం గత సంవత్సరంతో పోల్చుకుంటే. గత సంవత్సరం వచ్చేసి మనకు దాదాపు నలభై రోజుల వరకు అయితే సెలవులు వచ్చాయి. కానీ ఈ సంవత్సరం మనకు ఖచ్చితంగా నెల రోజులు అంటే నెల రోజులే వచ్చాయన్నమాట. సో మనకు వెహికల్స్ మనం అనుకున్నాం కదా, ఈ సంవత్సరం అయితే మనకు ఏదైతే మనకు ప్రొడక్టివిటీ మిర్చి ఎక్కువ వచ్చిందండి. కాబట్టి ఇప్పటి వరకు స్టిల్ లాస్ట్ ఇయర్ మనకు ప్రీవియస్గా మన వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోస్లో కూడా మీరు చూసుకోవచ్చు. మనకేంటంటే మనకు మార్కెట్ సెలవుల తర్వాత ఓపెన్ అయిన రోజులలో ఈ నాన్ ఏసీ మిర్చి అనేది ఇంత ఇంత అయితే రాలేదండి, చాలా తక్కువగా వచ్చింది మనకు. కానీ ఈ సంవత్సరం అయితే మనకు ఇప్పుడు ఎండాకాలం సెలవుల తర్వాత మార్కెట్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో, మార్కెట్ ఓపెన్ అయిన మొదటి రోజే దాదాపు మనకు వెయ్యి నుంచి రెండు వేల బస్తాల వరకు అయితే వచ్చాయండి. ఇంకా మనకు వస్తూనే ఉన్నాయి వెహికల్స్ అనేవి. అంటే ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే రైతుల దగ్గర ఇంకా మిర్చి అనేది చాలా ఉందని ఇది ఏమంటాం ఇదన్నమాట, సిగ్నల్ అన్నమాట. సో పోయినసారి పోయిన సీజన్ ఇప్పుడు ఎండాకాలానికి ఒక సీజన్ అయిపోయిందండి. దానికి ముందు ఒక సీజను, ఆఫ్టర్ ఎండాకాలం, బిఫోర్ ఎండాకాలం అన్నట్లు. సో అంతకు ముందు సీజన్ అయిపోయింది. అంతకు ముందు అయితే మనకు చాలా ఘోరంగా అయితే ఈ మిర్చి రైతుల పరిస్థితి అయితే మారింది. ఎట్లంటే మనకు ఎనిమిది తొమ్మిది వేలు అయితే కొనుగోలు అయ్యాయండి. పదివేలు పోయిందనుకో అయితే హైయెస్ట్ ప్రైస్ ఆ రోజుకి అనే విధంగా అయితే రైతులు మాట్లాడుకోవడం అయితే ఆ సీజన్లో అయితే జరిగిందనమాట. సో ఇప్పటి ఈ రోజు నుంచి మనకు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది అయితే మరికొన్ని రోజుల్లో అయితే మనకు తెలియబోతుంది. సో ఈ రోజే మార్కెట్ ఓపెన్ అయింది కాబట్టి మంచి ధర రావచ్చు, అదేవిధంగా తక్కువ ధర కూడా రావచ్చు. అది మనం ఎవరు అనాలిసిస్ చేసి అయితే చెప్పలేము. అది ఏంటంటే డైలీ మార్కెట్ అండి. మార్కెట్ ఎప్పుడు డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకు సప్లై ఎక్కువ అయిపోయింది అనమాట. పోయిన సంవత్సరం సప్లై అనేది చాలా ఎక్కువ అయిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా డిమాండ్ అనేది పడిపోయిందండి. సో ఒక టూ మినిట్స్ నాకు టైం ఇవ్వండి, నేను ఏమంటాను డేటా సరిగ్గా రావట్లేదు.